రెస్వెరట్రాల్ ఎక్కడుంది? ఆ ద్రాక్ష విత్తనాల్లో ఉంది అన్నాడు. ఆ రెస్వెరట్రాల్ మనం వాడుతున్న ఈ వేరుశెనగల గులాబీ రంగు ఆ చిప్పలో ఉందే, ఉఫ్ అని పారవేసి మనం ఇది తింటున్నాం. ఆ గులాబీ రంగు పీచులో 8 రెట్లు ఎక్కువ రెస్వెరట్రాలు ఆ ద్రాక్ష పండు విత్తనాల్లో ఉన్న దానికంటే, గ్రామ్ టు గ్రామ్. కానీ ఆ వేరుశెనగ విత్తనాలు C3 plant, అది పెంచుతున్న భూమిలో ఉన్న అనేక రకాలైన విషాల్ని తనలో నింపుకునేదానికి వీలవుతుంది. అంటే మీరు వేరుశెనగని పెంచుకొని ఆ గులాబీ రంగు చిప్పను, ఆ పొట్టును మీరు తినటం మొదలు పెడితే దానితో పాటు ఈ విషాలు కూడా వెళ్తాయి మీ లోపలికి. ఆ విషాల్ని తీయాలంటే భూమి నుంచి మీరు ఆ భూమిలో ఈ అద్భుతమైన అండుకొర్రల్ని ఒకసారి పెంచండి. అండుకొర్రలు పెంచుతూ ఉన్నప్పుడు నీళ్ల గురించి పట్టించుకోదు కాబట్టి మీరు అందులో ఎరువులు వేసినా మందులు వేసినా నాకు దానితో అవసరం లేదు, నేను తీసుకోను, నేను తీసుకోను అని ధాన్యాన్ని కల్మషం లేకుండా, ఏ విషం లేకుండా పెంచి ఇచ్చే అద్భుతమైన గడ్డి పూచలివి. అర్థమవుతుందా? సహజంగా, ప్రకృతి పరంగా, సహజ సిద్ధంగా, నిజంగా సేంద్రీయమంటే ఇది. మట్టిని ఒడిసి పడుతుంది, నీళ్లను వాడదు, రోగాన్ని తెచ్చేదానికి ఏ ఆస్కారము లేదు. వచ్చిన రోగాలన్నిటికీ సర్వౌషధాల్ని నింపుకున్న ఆ పీచు పదార్థాన్ని లిగ్నాన్స్ అంటారు. అద్భుతమైన పక్వమైన పీచు పదార్థాల్ని తమ గర్భంలో ఉంచుకున్న ఈ అద్భుతమైన ధాన్యాల విత్తనాలు అనారోగ్యమనే భయంకరమైన స్థితి నుంచి దూరం కావాలంటే మీరే కాదు, మీ చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కూడాను శుద్ధం చేసేదానికి వీలైన వ్యవస్థ ఈ సిరిధాన్యాల అద్భుతమైన పెంపకంలో ఉంది. ఎప్పుడైతే సిరిధాన్యాలు, ఓ నాకు దిగుబడి రావట్లేదు అనుకోవద్దండి. మొదటిసారిగా మీ భూమిలో అన్ని పౌష్టికాంశాల్ని నాశనం చేసిన ఈ వరి బియ్యము, గోధుమలు, చెరుకు పండించిన భూమిలో ఈ విత్తనాల్ని వేయండి. కంకి కట్టినప్పుడు వస్తాయి పక్షులు, వేల రకాలైన పక్షులు వస్తాయి. పోతూ పోతూ మీరు పండించిన ఆ ధాన్యాల్ని కొద్దిగా తింటాయి. అయ్యో, నాకు దిగుబడి తక్కువ అవుతుంది, ఈ పక్షుల్ని చంపేస్తాను, ఏదేదో టెక్నాలజీలు వాడకండి. ఆ వచ్చిన పక్షులే మీరు పండించిన ఆ కంకుల నుంచి ఒక 5%, 10% తిని వెళుతూ వెళుతూ మీ భూమిలో 3 రోజుల్లోనే పిక్కలు వేసి వెళ్తాయి. ఆ పిక్కల్లో అద్భుతమైన సూక్ష్మజీవులు మీ భూమిలో ఉన్న విష పదార్థాల్ని ఛేదించి ఛిద్రం చేసే అద్భుత వ్యవస్థను దేవుడు సృష్టించాడు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే నిజమైన సేంద్రియ వ్యవసాయానికి అనుకూలమైన పరిస్థితుల్ని కలిగించేదానికి కావాల్సిన అన్ని వనరుల్ని మీరు ఈ సిరిధాన్యాల పెంపకంతో తయారు చేసుకోవచ్చు. అంటే వరి బియ్యము, గోధుమలు, చెరకు పండించి పండించి నాశనం చేసిన భూమిని మరుజీవం పోయాలంటే మీరు చేయాల్సిందింతే, ఈ అద్భుతమైన సిరిధాన్యాల్ని మీరు వాడేదానికి మొదలు పెట్టండి. మీకు రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు 1 కేజీ కొర్రలు ఇస్తామన్నారు. మీరు ఆయన ఇచ్చిన 1 కేజీ కొర్రల్ని మీ చుట్టుముట్టు ఉన్న 50 మంది రైతులతో పంచుకోండి. 50 గ్రాములు చాలు మీకు, 50 గ్రాములు చాలు. అది మా ఉద్దేశం. 50 గ్రాములు తీసుకొని 3 అడుగులు, 3 అడుగులు అంతే మీకు కావాల్సింది. ఏ పాడైన భూమిలో అయినా 3 అడుగులు, 3 అడుగులు. మీ చిన్న అక్కడ చూశాను ఈ దినము, ఆయన ఈ కలుపు మొక్కలు తీసేదానికని చిన్న చేయి లాంటి ఒక పరికరాన్ని తయారు చేశాడు. అది తీసుకొని మీరు ఆ 3 అడుగులు, 3 అడుగులు ఒక 10 సార్లు ఇటువైపు అటువైపు గీరండి, అంతే. పైన పైన నీళ్లు వేయండి, జస్ట్ నీళ్లు, ఒక కుండ నీళ్లు. ఈ 50 గ్రాములు మీకు ఇచ్చిన పంచుకున్నారు మీరు, 1 కేజీ అవసరం లేదు, 50 గ్రాములు చాలు. 50 గ్రాముల్ని ఒక 36 గంటల నుంచి 48 గంటలు ఈ విత్తనాల్ని నీళ్లలో నానబెట్టండి, చిన్న గ్లాసులో, చిన్న కప్పులో. 48 గంటలు నానబెట్టిన తర్వాత చిన్న ఖద్దరు బట్టలో ఈ 50 గ్రాములను కట్టి పెట్టండి. మళ్ళా ఒక 48 గంటల నుంచి 72 గంటలు, ఆ 3 రోజుల్లో రోజు ఒకసారి తడి చేయండి, ఆ బట్ట మీద నీళ్లు చిలకరించండి.
చిన్నగా మొలకలు కనిపిస్తాయి. అప్పుడు ఆ 50 గ్రాములు మొలకలు వచ్చిన విత్తనాన్ని ఈ 3 అడుగులు 3 అడుగుల మీద చల్లండి. పైన కొద్దిగా మట్టి కప్పండి. హాఫ్ ఇంచ్ చాలు, అంత ఎక్కువగా కప్పాల్సిన పని లేదు. రోజు ఒక్క పూట ఒక కుండ నీళ్లు వేయండి. కుండ అంటే ఒక 5 లీటర్ల నీళ్లు ఒక్క పూట, 5 లీటర్స్ అంతే చాలు. అలా 20 రోజులు వేస్తే గడ్డి మొలుస్తుంది, దట్టంగా ఉంటుంది. 50 అడుగులు 50 అడుగులు భూమి రెడీ చేసుకోండి. ఈ మొక్కల్ని అక్కడ వేయండి. అండుకొర్రలైతే 60 రోజులకి మీకు కంకి కడుతుంది, 70 రోజులకి కటావ్. 50 50 అడుగుల్లో మీకు 50 కేజీలు దొరుకుతుంది. ఒక 2 నెలలు అట్టి పెట్టండి, ఇంకా 50 మందికి కేజీ కేజీ ఇవ్వండి. ఇలాగే నీళ్ళల్లో నానబెట్టండి 48 గంటలు, 72 గంటలు బట్టలో అట్టికట్టండి. 1 కేజీలో మీరు క్వార్టర్ ఏకర్లో పెంచొచ్చు. ఎప్పుడైతే మీ దగ్గర ధాన్యం ఎక్కువైందో అప్పుడు 1 ఎకరా అలా పైన పైన దున్నేసి 5-6 కేజీలు దట్టంగా చల్లితే మొత్తం 1 ఎకరము పచ్చగా ఈ గడ్డితో వచ్చేస్తుంది. వారానికి 2 రోజులు అర్ధ గంట నీళ్లు కావాలి అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. దీనిని 10 తడుల పంట అంటారు. అంటే 3 నెలలకి మీరు 3 రోజులకు ఒకసారి తడి ఇస్తే చాలు అని. అంటే ఇంత సులభంగా, ఇంత సేంద్రియంగా పెంచాల్సిన అద్భుతమైన గడ్డి పోచలు. ప్రకృతి సహజమైన వ్యవసాయం అంటే నిర్వచనమే సిరిధాన్యాలను పండించటం. దాని తర్వాతే మిగిలినటువన్నీ. మీరు వంకాయలు పెంచండి, బెండకాయలు పెంచండి, దొరకాయలు పెంచండి, సొరకాయలు పెంచండి, మునక్కాయలు పెంచండి, దాని చుట్టూ నీళ్లు కట్టితే అందులో ఉన్న విషాన్ని ఈ చెట్లు పీక్కుంటాయి. ఆ విషాన్ని తీయాలంటే మీరు అనుకుంటున్నట్టు గోమాతకు ఆవు పేడ తెచ్చి వేస్తామంటున్నారు. మీ ఆవు తినే గడ్డిలో, వరి గడ్డిలో కానీ ఆ మొక్కజొన్నలో కానీ విషాలు ఉంటే ఆ విషం కూడా మీ పేడ మూలకంగా వస్తుంది. సో మీరు గోమూత్రం తెచ్చి గోవు వేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఆ గోవులు తినే ఆహారంలో ఉన్న కల్మషాలు ఎక్కడికి పోవు.
అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థమవుతుందా? అంటే సారు ఒక రకంగా చాలా డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా ఇండికేషన్ ఇచ్చారు చంద్రశేఖరరావు గారు. మీరు ఈ ఔషధి మొక్కలు పెంచుతారు, కానీ దాంట్లో కల్మషాలు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. చెక్ చేసి తక్కువ ఉంటే డబ్బులు ఇస్తారు, ఎక్కువ ఉంటే డబ్బులు ఇయ్యరు. అంటే ఆ భూమి ఆరోగ్యంగా ఉందా లేదా అని, అంటే మీరు వేసే ఎరువు ఆరోగ్యంగా ఉందా లేదా అని చూడాలి. అంటే మీరు ఏది పైనుంచి వేస్తున్నారో దాని మీద మీకు నియంత్రణ లేదు. ఆ నియంత్రణ తనంతకు తానే భూమిలోకి ఆ శక్తి సామర్థ్యం కలిగించాలంటే మీరు చేయాల్సిన మొదటి పని నేపథ్యంలో ఏమది? సిరిధాన్యాల పెంపకం. అర్థమవుతుందా నేను చెప్పేది? సో సిరిధాన్యాలు పెంచకుండా మీరు ప్రకృతి వ్యవసాయదారులు అయ్యేదానికి వీలు లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి భూమి, తునక భూమిలన్నీ, తుండు భూములన్నీ విషతుల్యమయ్యాయి. ఈ విషతుల్యమైన మన శరీరాన్ని, మన భూముల్ని, మన నీటి సంపదని కల్మషరహితం చేసుకోవాలంటే, విషం నుంచి రక్షించుకోవాలంటే ఇప్పటికీ మానవ జాతికి మిగిలి ఉన్న ఏకైక రహదారి సిరిధాన్యాల సిరిదారి అని చెబుతూ, ఇప్పటికీ అందరికీ ఆకలి అవుతుంది, భోజనం చేసి మళ్ళా మాట్లాడుకుంటాం.
లేదు లేదు, భోజనం టైం అయింది కదా, ఇప్పటికే 1:50 అయింది. మీరు ఏమీ లేవా? షుగర్లు అందరూ చాలా మంది షుగర్లు ఉంటాయి, డయాబెటిక్ ఉంటాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం ఒక పాట పాడతాడు, భోజనానికి వెళ్ళే వాళ్ళు వెళ్ళి ఉంటారు. కానీ ఆ పాటలో ఈ సిరిధాన్యాల గురించి ఎంత మహత్వం ఉందో ఒకసారి ఆ పాట రూపంలో వారు చెప్తారు. నేను.